హాయ్ అండి. ఇప్పుడు మామూలు బ్లౌజ్ అనమాట. ఇదైతే మాత్రం దీన్ని ఏమి తడిపి ఆరబెట్టలేదు, ఎందుకంటే కాటన్ బ్లౌజే కాబట్టి, ఇది కాటన్ అది కాటన్ కాబట్టి వాటికైతే మాత్రం అవసరం లేదు. ఇదండి ఎల్ స్కేల్ అనమాట. దీంతో అయితే నీట్గా ఇలా డ్రా చేసుకోవచ్చు. దానికోసం ఎల్ స్కేల్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది మాత్రం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని 4 ఫోల్డింగ్ ఇవ్వండి. 4 ఫోల్డింగ్ ఇచ్చిన తర్వాత కూడా మనకి ఇలా వస్తుంది. కొంచెం అక్కడ కూడా అయితే కొంచెం కట్ చేసేసేయండి ఎక్స్ట్రాని. ఇప్పుడు ఖర్చుల కోసం అయితే ఒక హాఫ్ ఇంచు. వాళ్ళు అయితే మాత్రం కొంచెం పొడవు పెట్టమన్నారు, ఈ హ్యాండ్ కంటే కొంచెం పొడవు పెట్టమన్నారు. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి, దీనికంటే పొడవు పెట్టమన్నారు, అంటే 1 ఇంచు. నేనైతే 1 ఇంచు పెడుతున్నా, 1 ఇంచు హైట్ అయితే పెంచాను. ఇప్పుడు ఈ హైట్ పెంచిన దానికి ఇక్కడ నుంచి మనం తీసుకోకూడదు పొడుగు, ఇక్కడి నుంచే మనం తీసుకోవాలి. అప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక మార్క్ అయితే ఇచ్చేసేయండి. ఖర్చుల కోసం ఒక మార్కు, హాఫ్ ఇంచు, 1 ఇంచు అయితే ఇచ్చేసాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనమాట, లూజ్ ఇచ్చేసాను. ఇప్పుడు ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఇది ఎంత ఉందో దాంట్లోకి సగం. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. ఈ మార్క్ దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ డాట్, ఫస్ట్ కుట్టు దగ్గరికైతే మనం కొలుచుకోవాలి. 6.5 ఉందండి, 6 ముక్కాలు, 6 ముక్కాలు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక డ్రా ఇచ్చేసేయండి. ఇప్పుడు రెండింటిని కలుపుతూ ఒక మార్కు, ఖర్చుల కోసం ఒక 2 ఇంచులు.
ఇక్కడి నుంచి ఇక్కడికి, ఈ డాట్ దగ్గర నుంచి ఈ డాట్ దగ్గరికి మధ్యలో ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక డాట్ ఇవ్వండి. ఈ రెండింటిని కలుపుతూ వర్క్ మార్క్ చేయండి. ఇప్పుడు ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి 1.5, ఒకటి కాలే తీసుకుంటున్నా. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోతు కోసం. ఇప్పుడైతే హ్యాండ్ అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ ఒక టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఒక చిన్న డాట్. ఇప్పుడు లోతు కూడా తీసేసుకుందాం ఇప్పుడే. ఇక్కడ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్. బ్లౌజ్ పొడవండి. ఇక్కడ ఒక మార్కు, ఖర్చుల కోసం ఒక మార్కు, రెండిటికైతే డ్రా చేసేసండి.
వెనక నెక్ ఎంత పొడవు ఉందో చూసుకుందాం. ఈ డాట్ ఈ మార్క్ దగ్గర నుంచి ఇక్కడ పెట్టేసుకుందాం, దీని పొడవే పెట్టేసుకుందాం. ఇక్కడ ఒక మార్కు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నేను 2 అయితే పెడుతున్నాను, 2 పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి 2.5. ఈ రెండింటికైతే డ్రా చేయండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారం వెనక బ్యాక్ నెక్ అయితే కరెక్ట్గా ఉందో లేదో చూద్దాం. కానీ మనం రౌండ్ ఇచ్చాము, ఇది స్క్వేర్ నెక్ అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో 2 ఉంది, అంటే 2.5 పెడదాం. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి మొత్తం కలిసి 4.5 వచ్చింది. ఇప్పుడు మనం చంక పొడుగు ఎంత తీసుకోవాలి, మామూలు 34 అట్లా వాటికైతే మాత్రం మనం 6 ఇంచులు పెట్టుకుంటాం. కానీ వీళ్ళు చిన్న సైజు బ్లౌజులు కాబట్టి ఇక్కడైతే నాకు 6.5 వచ్చింది. 6.5లో 2 ఇంచులు అనేది తీసేసేయండి. 2 ఇంచులు తీసేస్తే 4.5 వస్తుంది. ఇక్కడికైతే ఒక మార్క్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇదే ఆది బ్లౌజ్ ప్రకారం 7 ఉంది, అంటే 7.5, 7.5కే పెడుతున్నా. 7.5కు ఒక డాట్ ఇచ్చేసేయండి. ఖర్చుల కోసం ఒక 2 ఇంచులు. ఇప్పుడు ఈ 2 మార్క్స్ అయితే కలిపేసేయండి.
ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ ప్రకారం ఇక్కడ నుంచి మనకి ఇక్కడికి ఎంతవరకు వస్తుందో చూద్దాం. ఇక్కడ ఒక డాట్ ఇచ్చేసేయండి. చూసారా, దీనికి దానికి కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు ఒక మార్క్ ఇచ్చేసేయండి. 1.5 పెట్టానండి దీనికి కూడా. 6 అంగాలు వచ్చింది మనకు, కరెక్ట్గా సరిపోయిందండి. ఒక ఇంచు తక్కువ, కొంచెం డౌన్ చేసుకుందాం, ఇప్పుడు సరిపోయింది. ఇప్పుడు ఇక్కడి నుంచి దీన్ని ఇలా ఫోల్డింగ్ చేస్తే మధ్యలోకి అయితే ఒకటి మార్క్ ఇచ్చేయండి. ఇక్కడ మనం తీసుకునే 1 వచ్చేసి ఇక్కడ వచ్చేసేయాలి, అటు హాఫ్ ఇటు హాఫ్. ఇప్పుడైతే కట్ చేసేసుకుందాం.
మమ్మీ అటబో. తెలిస్తే మాట్లాడు. ఆటో వచ్చున్నాడు.